అందరూ బాగున్నారా? గత 30 సంవత్సరాల నుంచి ఉచిత వైద్య సేవలు అందిస్తున్నటువంటి పమిడాల సుబ్బారావు అలియాస్ షారుఖ్ ఖాన్ అన్నకి ఈ రోజున డాక్టర్ పి రవికుమార్ గారు, హారిజన్ పబ్లిక్ స్కూల్ డైరెక్టర్ అనమాట. ఈయన ఒక 10,000 రూపాయల విలువ కలిగినటువంటి కాటన్ రోల్స్ అలాగే డ్రెస్సింగ్కి అవసరమైనటువంటి మెటీరియల్స్ అందించడం జరిగింది. సార్ వచ్చేసి కొన్ని కాలేజెస్కి ప్రిన్సిపాల్గా వ్యవహరించడం కూడా జరిగింది. ఈ రోజున ఒక 10,000 రూపాయలు విలువ కలిగిన మెటీరియల్స్ స్పాన్సర్ చేయడం జరిగింది. ఇది చాలా గొప్ప విషయం, చాలామందికి ఉపయోగపడతాయి ఈ మెటీరియల్స్ అన్నమాట.
అమ్మ రండి, అందరు రండి. రానా మాస్టర్ గారు ఎటు నుంచే పెడతా, ఇటు నుంచే పెడతా. రండి అమ్మ ఒక్క నిమిషం. మాస్టర్ గారు నరసింహరావు మాస్టర్ గారు తీసుకో సార్.
తీసేలే, నేను ఇస్తాను.
ఒక్కరు ఇటు జరగండి.
దానిలో నాకు కూడా కొంత భాగం కల్పించడం అనేది నిజంగా నాకు ఆ దేవుడిచ్చిన అదృష్టం అనుకుంటాను.
ఆయన మాట మీద ఫోన్ చేయి.
Thank you so much Subbarao. ఇదే కాకుండా ఇంకా ప్రతి నెల కూడా మా సుబ్బారావు ఏమడిగితే అది నేను కూడా ఇలానే ఇవ్వడానికి నేను ఈ అందరి ముందుగా నేను చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన సుబ్బారావుకి చాలా thanks అమ్మ, చాలా thank you. మీ అందరికి కూడా చాలా thanks అండి. మంచిగా thank you.
నువ్వు కూడా
నేనే మాట్లాడేది,
మాట్లాడు, రెండు మాటలు, రెండు మాటలు మాట్లాడు.
మీరే మాట్లాడాలి. మీరు అడగండి క్వశ్చన్స్.
మా రవణ మనస్ఫూర్తిగా పేద ప్రజలకి 10,000 రూపాయలు బ్యాండేజ్ రోల్స్ కానీ అన్నీ డ్రెస్సింగ్ సంబంధించినవి అన్నీ అన్నాయి మనస్ఫూర్తిగా అన్నయ్య సొంతంగా రా నేను ఇస్తానని అన్నయ్య పిలిచి నాకు ఇవన్నీ పేద ప్రజల కోసం ఇవన్నీ మందులు ఇచ్చాడు. నాకు మా రవణ నా చిన్నప్పటి నుంచి తెలుసు, చాలా మంచి మనసు, ఎంతో గౌరవం ఇస్తాడు, చిన్నోళ్ళని కూడా ఎంతో గౌరవం ఇస్తాడు, ప్రేమగా ఉంటాడు. మా రవణనే ఇంత పేదల చేతన తెలుసుకొని మా అన్నయ్య పిలిపించి నాకు ఈ మందులు ఇచ్చినందుకు మా అన్నకి కృతజ్ఞతలు, మా అన్నకి రుణపడి ఉంటాను. Thank you.
ముఖ్యంగా మీ దగ్గరికి ఎటువంటి పేషెంట్లు వస్తారు, వాళ్ళకి మీరు ఎటువంటి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు ఒకసారి? అది
బాగా షుగర్ ఎక్కువ ఉండి బాగా సెప్టిక్ అయిపోయి కుళ్ళిపోయినాయి, మా ఏలు తీసేవి కూడా నేను అదంతా క్యూరిఫై చేస్తాను. బాగా లోన్ దాకా కుళ్ళిపోయిందంతా సర్జికల్ బ్లేడ్ పెట్టి చివేసి బాగా మంచిగా వల్లైనంత మా డాక్టర్ సలహా తీసుకొని మంచిగా వాళ్ళకి ఏలు తీయకుండా కూడా నేను చేయగలుగుతాను.
బేసిక్గా మీరు చేసే పని మామూలుగా కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్తే లక్షలు, వేలలో లక్షల్లో గుంజేస్తారు.
ఖచ్చితంగా అవుతాయి ఉచితంగా.
అట్లాంటిది మీరు వీళ్ళకి ఉచితంగా ఎలా చేయగలుగుతున్నారు? ఒక పక్క మీరు హాస్పిటల్లో పనిచేస్తున్నారు, ఇంకో మిగతా ఉదయం సాయంత్రం టైంలో పేద ప్రజలకి ఫ్రీగా ఈ సర్వీస్ చేస్తున్నారు.
నేను ఉదయం పూట 6:30 కాడ నుంచి 8:30 దాకా చేస్తాను ఫ్రీగా. మళ్ళీ సాయంత్రం సండే ఇవాళ 2, 3 దాకా చేస్తాను. మా రవణ లాంటి వాళ్ళు నేను నా ఇట్ట ఇవన్నీ నాకు అందిస్తుంటారు. వీళ్ళ సహకారంతో నేను మంచిగా మా డాక్టర్ గారు ఏమన్నా నాకు తెలియని మా డాక్టర్ గారు సలహా తీసుకొని మంచిగా వాళ్ళకి ఎక్కడ, అందుకే ఇక్కడే కాక పక్క జిల్లాల వాళ్ళు కూడా మన ఇక్కడికి వచ్చి డ్రెస్సింగ్ చేయించుకుంటారు.
మీకు సజెషన్ చేస్తున్న డాక్టర్ గారు గురువు ఎవరైనా ఉన్నారా?
అందరూ నేను వాళ్ళ దగ్గర పనిచేసే ప్రతి డాక్టర్ గారు నా గురువే. లాంగ్లో అందరు జనం ఒకరు వెనక్కి.
వెనక్కి వచ్చాను.
బాగా వస్తుంది.
చేసే వయసుతో లావున కుడిపోయిన కాళ్ళు కూడా 2-3 కట్లకి బాగా నేను బాగా చేస్తాను. ఇలాంటి డ్రెస్సింగ్ ఎవరు చేయరు.
లేదు.
1000 రూపాయలు 500 తీసుకున్నారు హాస్పిటల్లో కూడా లేదు సార్. ఇట్లా బాగా చేస్తున్నారు.
ఏం సార్ గ్యాంగ్రీన్ ముదిరితే కాళ్ళు కట్ చేస్తున్నారు హాస్పిటల్లో.
అవి చేయకుండా నేను చేస్తానన్నా.
అట్లాంటిది షారుఖ్ హాస్పిటల్ బాగానీయకుండా వాళ్ళ వేల రూపాయలు ఖర్చు పెట్టనీయకుండా ముందు భూమి మీద నడిపిస్తున్నాడు వాళ్ళని.
ఎవరుంటారు రేరుగా ఉండాలి. అబ్బా ఎక్సలెంట్ అండి.
వాళ్ళ చేతికి దొరికితే కుళ్ళిపోయి ఇక కట్ చేయటమే కదా. అట్లాంటిది మనోడు అసలు పూర్తిగా వాళ్ళని అది ఆ సేవాభావం లేకపోతే అది సాధ్యం కాదు అసలు.
కొత్త వారికి ఆ సుబ్బారికి బాగా డ్రెస్సింగ్ బాగా చేస్తారు.
ఆర్థికంగా పెద్ద డెవలప్ కూడా కాదు.
పై ఎత్తుడి చేయగానే కట్టు కట్టి పంపిస్తున్నారు.
మళ్ళీ అతనికి వచ్చే జీతంతో ఫ్యామిలీని గడుపుకుంటూ ఉంటాడు.
మళ్ళీ నెల అయ్యేసరికి మళ్ళీ కోడి తీయాలన్నారు.
వీళ్ళ దగ్గర నుంచి కనీసం పేషెంట్కి 100 రూపాయలు అడగచ్చు.
బాగా చేస్తారు.
లేదండి, ఈ దీనిలో నన్ను కూడా భాగస్వామ్యం చేసినందుకు చాలా thanks. చాలా నిజంగా చాలా గ్రేట్ అండి. ఇలానే మేము కూడా కంటిన్యూ, మాది కూడా పందిలపల్లె, మేము కూడా పందిలపల్లి ఉంటాం అనేది మా అదృష్టం. ఇప్పుడు మా సుబ్బారావు చూసిన తర్వాత నిజం అంటే మా సుబ్బారావు ఇక్కడ ఉన్నాడు కాబట్టి మేము పుట్టడం అనేది మాకు కూడా అదృష్టంగా ఉంది.
అరే అరే అరే.
అదే కాదు, మన్న లాంటి వాళ్ళు సహాయం చేయబట్టే.
నమస్తే ఉంటామమ్మా. Thank.